అదిగోండి ఇక్కడ చూడండి, ఆ కార్ వచ్చే దగ్గర మొత్తం మామూలుగా ఉండదు పరిస్థితి. ఇక్కడ రోడ్డు నుంచి రోడ్డు వేశారు. ఇదిగోండి, ఇక బండి మీద ఆశ వదిలేసుకోవడం ఇక ఇటు తిరగాలంటే మాత్రం. వరస్ట్ రోడ్ అంటే ఇదే, రేవేంద్రపాడు వరకు దుగ్గిరాల దాటిన దగ్గర నుంచి స్పీడ్ వెళ్ళడానికి కూడా ఉండదండి. ఇలా ఉంటే మనం స్పీడ్ వెళ్తాము. జనసేన మెయిన్ ఆఫీస్ అన్నమాట ఇది, మన
టెక్ పార్కు ఎప్పటి నుంచి. సో హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ రాజు Tenali. ఇప్పుడు వచ్చేసి నేను Tenali విజయవాడ రోడ్డు మీద అయితే ఉన్నాను. ఈ మధ్య మనం ఫేస్బుక్లో కానీ యూట్యూబ్లో కానీ చాలా అయితే చూస్తున్నాము, Tenali విజయవాడ రోడ్డు వర్క్స్ అనేవి స్టార్ట్ అయినాయి అని చాలామంది అయితే పెడుతున్నారు. మేము ఇప్పుడు యాక్చువల్గా నేను బన్నీ అయితే వేరే పని మీద ఊరు వెళ్తున్నాము విజయవాడ సైడు. మీకు రోడ్డు ఎలా ఉంది, వర్క్స్ ఎంతవరకు స్టార్ట్ అయినాయి అదైతే చూపిద్దామని అయితే నేను స్టార్ట్ చేస్తున్నాను. ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోనైతే ఫుల్గా చూడండి. ఇది నా ఫస్ట్ మోటో వ్లాగ్ అనమాట. సో మైక్ వాయిస్ ఎలా ఉంది, కెమెరా యాంగిల్ ఎలా ఉంది అని ఏమన్నా చిన్న చిన్న చేంజెస్ ఏమన్నా చేసుకోవాలనుకుంటే కింద కామెంట్ అయితే చేయండి, నేనైతే చేంజ్ చేసుకుంటాను. సో వీడియో స్టార్ట్ చేసేద్దాం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇప్పుడు టైం వచ్చేసి 10:30 అవుతుందండి. మేమైతే స్టార్ట్ అయిపోతున్నాము. ఇది నా ఫస్ట్ మోటో వ్లాగ్ అనమాట. ఎలా వస్తుందో మీరే చెప్పాలి. ఏమన్నా నాయిస్ వినిపిస్తున్నా కానీ ఇంకా ఏమన్నా చేంజెస్ చేసుకోవాలన్నా చెప్పాలి. వినాయకుని విగ్రహం చూస్తున్నారు కదా, 60 ఫీట్ అనమాట దీని హైట్. నేను ఆల్రెడీ దీని మీద వీడియో చేశాను, ఎవరైనా చూడకపోతే కింద లింక్ పెడతాను, చూడండి. ఇదంతా మా Tenali ట్యాంక్ బండ్ అనమాట. ఇంకా పూర్తవలేదు, పూర్తవ్వాల్సింది. ఎప్పటి నుంచో చేస్తున్నారు, ఇంకా అయితే పూర్తవలేదు. ఈ లెఫ్ట్ సైడ్ వెళ్తే మనకి కటవరం వస్తుంది. Tenali దాటగానే మనకి ఫస్ట్ వచ్చే ఊరు వచ్చేసి కటవరము. సైడ్ కనిపించేదంతా ఆటో నగరేనండి. మీకు ఒకసారి ఇక్కడ కాటూరి ఆర్ట్ గ్యాలరీ అని అయితే ఒకటి ఉంటది. మొత్తం కూడా స్క్రాప్ తో విగ్రహాలు తయారు చేయటం అనేది బాగా ఫేమస్ అన్నమాట. అవి ఆర్ట్ గ్యాలరీ లాగా ఉంటది. మీకు ఒకసారి అది కూడా ఫుల్ వీడియో చేసి చూపిస్తాను. ఇంక ఇక్కడ నుంచి స్టార్ట్ అన్నమాట మన డేంజరస్ జర్నీ. అదిగోండి, కొంచెం వర్క్స్ అయితే మరి వర్క్స్ ఏమైనా స్టార్ట్ అయినట్లేవు. మెల్లగా గుంటలు పొడ్చడం అయితే ప్యాచ్ వర్క్స్ అయితే స్టార్ట్ చేసినట్టున్నారు. సైడ్ చూసుకుంటే మనకి కంకర అదంతా మిషన్లో వేస్తున్నారు. ఇక స్టార్ట్ అన్నమాట ఇదంతా. అసలు మామూలుగా కాదు.
రోడ్డు చాలా బాగుంటది చూడడానికి, మొత్తం అటు ఇటు చెట్లు కమ్ముకొని. కానీ చూడండి ఎంత గుంతలు ఉంటాయో. మొత్తం నాకు తెలిసి ఒక 30 సెంటీమీటర్స్ అట్లయితే ఉంటది లోతు ఒక్కొక్క గుంట. ఇదే నంది వెలుగు సెంటర్. లెఫ్ట్ సైడ్ వెళ్తే మనకి Guntur వెళ్ళిపోతాము, స్ట్రైట్కి వెళ్ళిపోవాలి మనం. ఈ సెంటర్ చాలా డేంజర్. ఒకప్పుడు చాలా చిన్నగా ఉండేది రోడ్డు ఇక్కడ. లాస్ట్ టైం చంద్రబాబు గారు గవర్నమెంట్ వచ్చినప్పుడు మొత్తం కూడా వెడల్పు చేసి బాగా డెవలప్ చేశారు, పెద్ద సెంటర్ని అయితే చేశారు. ఇదివరకు అసలు చాలా ఇరుగ్గా ఉండేది, చాలా యాక్సిడెంట్లు అవ్వటం అలా జరుగుతూ ఉండేవి. 2016 ఆ టైంలో అయితే చేశారు అది చంద్రబాబు గారు ఉన్నప్పుడు. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది నంది వెలుగు, దుగ్గిరాల, రేవేంద్రపాడు వరకు అయితే మాత్రం అల్లాడిస్తాయి రోడ్లు. అసలు మనం స్పీడ్ వెళ్ళడానికి కూడా ఉండదు అసలు, అసలు మామూలుగా ఉండవు అసలు. ఇదిగోండి మొత్తం ప్యాచ్ చేసే మొత్తం చెక్కులు చెక్కులు లెగిసిపోయి ఉన్నాయి. మా తమ్ముడైతే డైలీ Tenali నుంచి కేఎల్యూకి అయితే డైలీ సర్వీస్ చేస్తాడు. వాడు బండి అంతా అసలు మామూలుగా కాదు, గుల్ల గుల్ల. అదిగోండి ఇక్కడ చూడండి ఆ కార్ వచ్చే దగ్గర మొత్తం మామూలుగా ఉండదు పరిస్థితి ఇక్కడ రోడ్డు. అసలు లాస్ట్ 5 ఇయర్స్ అయితే అసలు ఎంత, అదిగోండి ఆ గుంట చూడండి ఎంత ఉందో. పొరపాటున మన బండి కానీ దాంట్లో దిగిందంటే ఇంకేం లేదు, బెండ్ వచ్చేసిద్ది మొత్తం రిమ్ కానీ అంత. షాకప్స్ ఉంటాయి కదా, అవి బెండ్ వచ్చేస్తాయి. నాది ఆల్రెడీ అదే డౌట్. లాస్ట్ టైం ఒకసారి వచ్చేటప్పుడు సడన్ గా గుంటలో పడింది. ముందు కారు వాడు వెళ్తా సడన్ గా సైడ్ ఇచ్చాడు, నేను వాడు వెనక వెళ్తుంటే ఒక్కసారిగా గుంటలో దిగడం వల్ల అప్పటి నుంచి కొంచెం హ్యాండిల్ షేక్ అవుతున్న ఫీలింగ్ అయితే వస్తుంది. ఇదిగోండి మొత్తం ప్యాచెస్ లెగిసిపోయినాయి. చింతలపూడి సెంటర్ అనమాట. ఇక్కడ ప్రియదర్శిని ఇంజనీరింగ్ కాలేజ్ ఉంటది, ఫేమస్. ఇదిగోండి మొత్తం పోయింది రోడ్డు. మామూలుగా అసలు మనం 20-30 మీద కూడా వెళ్ళలేము అసలు. ఇక్కడ చూడండి ఎంత లోతుందో గుంట, అసలు వెళ్ళలేము, చాలా భయంకరమైన రోడ్డు అసలు. మొన్న రీసెంట్గా కూడా యాక్సిడెంట్ అయితే జరిగింది అక్కడ. మీకు ఆటో నగర్ అని చెప్పాను కదా, రీసెంట్గా ఒక పెద్ద ఆయన అయితే చనిపోయారు. అసలు మామూలుగా కాదు, ఎంత వరస్ట్గా ఉండాలో అంత వరస్ట్గా ఉంది ఈ రోడ్డు. అసలు ఈ రోడ్లో మనం స్పీడ్ కూడా వెళ్ళలేమండి. ఒకప్పుడు Tenali విజయవాడ 40 మినిట్స్లో అట్లా వెళ్ళిపోయేదానికి అసలు ఇప్పుడైతే మామూలు కాదు, 1 అవర్ 10 మినిట్స్ అట్లా అయితే పడుతుంది. నెక్స్ట్ మనకు వచ్చేదంతా కూడా దుగ్గిరాల ఉండొచ్చు. ఇదిగోండి ఇదంతా కూడా పోయింది. అటు చూడండి ఎంత స్పీడ్ వస్తున్నాడో, అది అట్లుంటది బస్సు వాళ్ళతో. యువతలు వచ్చే వాళ్ళ పరిస్థితి అది చూడండి ఎంత ఉందో అక్కడ. సో మామూలుగా కాదు అసలు. అక్కడ నీళ్లు పోస్తే నాకు తెలిసి ఒక 50 లీటర్లు 100 లీటర్లు నీళ్లు పట్టే అంత లోతు అయితే ఉంటుంది. ఇప్పుడు రైట్ సైడ్ వెళ్తుంది కదా ఈ లారీ, రైట్ సైడ్ వెళ్ళిపోతే మనకి ఈమని వస్తుంది. ఇదిగోండి వర్క్ ఇక్కడ దాకా చేసినట్టున్నారు.
మొత్తం ప్యాచెస్ వేయటం కాదు, రోడ్డు వేశారు. అటు రైట్ సైడ్ వెళ్ళిపోతే ఈమన్ వస్తుందండి. ఈమన్లో మంచి హోమియో డాక్టర్ అయితే ఉంటారు. ఆయన పేరు వెంకటేశ్వర్లు, మంచి నెంబర్ 1 హోమియో డాక్టర్. మీరు ఎవరైనా తెలిస్తే ఆయన మామూలుగా అంటే ఆయన కాదు, ఆ హాస్పిటల్ గురించి తెలిస్తే కింద కామెంట్ చేయండి. చాలా మంచి డాక్టర్ ఆయన, ఎక్కువ డోసేజ్ ఇవ్వరు, హోమియోతోనే తగ్గించడానికి అయితే చూస్తారు. బెటర్ మీరు కూడా ఎవరైనా స్పాండిలైటిస్ కానీ ఇంకా ఏదైనా క్రానికల్ డిసీజెస్ ఉంటాయి కదా, వాటితో ఇబ్బంది పడుతుంటే మీరు కూడా ఒకసారి ఆయన కలవండి, మంచి డాక్టర్ ఆయన. ఇదంతా దుగ్గిరాల సెంటర్. మనం మంగళగిరి బస్ ఎక్కితే లెఫ్ట్ సైడ్ ఊర్లోకి అయితే తీసుకెళ్ళిపోతుంది. ఊర్లో రోడ్డు కూడా వేసినట్టున్నారు కొత్తగా. ఇక్కడ నుంచి రోడ్డు వేశారు, రైట్ సైడ్ వేశారు, లెఫ్ట్ సైడ్ వేయాల్సి ఉన్నట్టుంది ఇంకా. ఇక్కడ ఏంటో పోలీసు పెద్ద వెహికల్స్ని ఇటు రానివ్వట్లేదు. అదిగోండి రైట్ సైడ్ మొత్తం కొత్తగా రోడ్డు వేసింది, చూడండి ఎంత నీట్గా ఉందో. ఇప్పుడు కొన్ని పథకాలు ఉంటాయండి. పథకాలు వచ్చేసి ఒక 100 మెంబర్స్లో నాకు తెలిసి ఒక 40% 50% మెంబర్స్కి యూజ్ అవుతాయి, యూజ్ అవ్వమనము. కానీ 100కి 100 మెంబర్స్కి యూజ్ అయ్యేది మాత్రం రోడ్సేనండి. మెయిన్ రోడ్స్ నీట్గా ఉండాలి కదా. రోడ్స్ నీట్గా ఉంటేనే కదా ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ బాగుండేది, మనకి పెట్రోల్ కన్సంప్షన్ కూడా తగ్గుతుంది. తమిళనాడు కానీ కేరళ కానీ చూసుకోండి, అసలు రోడ్స్ మాత్రం అసలు సూపర్గా ఉంటాయి. అంటే వాళ్ళని మనల్ని కంపేర్ చేసి చెప్పట్లేదు, జస్ట్ ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను నేను. అసలు ఇంకా నిజంగా చెప్పాలంటే లాస్ట్ టైం మాకు Tenali లో గవర్నమెంట్ అంటే వైసీపీ ఓడిపోవడానికి కారణం ఈ రోడ్డు కూడా ఒకటి 80% ఈ రోడ్డు వల్ల కూడా అండి. అసలు ఎంతమంది చనిపోయారో లెక్కలేనంతమంది అయితే చనిపోయారు ఈ రోడ్లో. డైలీ Tenali నుంచి మా తమ్ముడే వెళ్తాడు కేఎల్యూకి వెళ్ళే వాళ్ళు ఉంటారు, మళ్ళీ అట్లానే మంగళగిరి వెళ్ళే వాళ్ళు ఉంటారు, అలానే సచివాలయానికి అమరావతిలో సచివాలయంలో జాబ్ చేసే వాళ్ళు డైలీ సర్వీస్ చేసే వాళ్ళు ఉంటారు, అలానే విజయవాడ డైలీ సర్వీస్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు ఎంత ఇబ్బంది పడతారండి, ఎక్కడ దాకా తిట్టుకున్నానో నేనే లెక్కలేనన్ని సార్లు. అసలు ఏంట్రా బాబు ఈ రోడ్లు అనిపించింది నాకే. లెఫ్ట్ సైడ్ అంతా కూడా రోడ్డు వర్క్ జరుగుతుంది. రైట్ సైడ్ అయిపోయింది కదా, ఇప్పుడైతే లెఫ్ట్ సైడ్ జరుగుతుంది చూడండి. ఇందాక అక్కడ అందుకే ఆపినట్టున్నారు అటు, అంటే అక్కడ లెఫ్ట్ సైడ్ చూపించాను కదా పోలీస్ ఆపుతున్నారు. అలా ఊర్లో గుండా వచ్చేసి మళ్ళీ ఇక్కడైతే ఎక్కుతుంది. అబ్బా ఇప్పుడు ఎటు వెళ్ళాలో.
తిడతారు తేడా వస్తే, ఇప్పుడే కదా వేసిందని. ఇదిగోండి ఇటువైపు వచ్చేసి మళ్ళీ మంగళగిరి బస్సులు ఉంటాయి కదా, ఇలా ఊర్లో దుగ్గిరాల్లో గుండా వచ్చేసి మళ్ళీ ఇక్కడ మెయిన్ రోడ్డుకి అయితే ఎక్కుతాయి. నేను అనుకున్నాను ఫేస్బుక్లో కానీ ఇక యూట్యూబ్లో కానీ చూస్తే ఇక మొత్తం వేసినట్టున్నారు రోడ్డు, మొత్తం స్టార్ట్ చేశారు అనుకున్నాను. చంద్రబాబు గారు చెప్పారు కదా, అసెంబ్లీలో కూడా చెప్పారు, జనవరి కల్లా రోడ్స్ ప్యాచ్ వర్క్స్ కానీ ఎక్కడెక్కడైతే ఎక్కువ పోయిందో అక్కడ రోడ్డు వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోవాలి అని అయితే చెప్పారు. బెటర్ కంప్లీట్ అయిపోతాయి అని అనుకుంటున్నాను. అసలు పట్టించుకోలేదు లాస్ట్ 5 ఇయర్స్ మాత్రం ఈ రోడ్డు గురించి. ఎంతమంది నెత్తి నోరు కొట్టుకున్నా, ఎంతమంది చనిపోతున్నా పట్టించుకోలేదు. అదేదో అంటారు కదా, దున్నపోతు మీద వర్షం పడినట్టే అని. అట్లా ఇప్పుడు జనం చనిపోయేటప్పుడన్నా పట్టించుకోవాలి కదండి. ఇప్పుడు అట్లాగే వదిలేసి ఊరుకుంటే ఇప్పుడు ఏమైంది, పోయింది. ఎవరైనా ఒకటేనండి, ఎవరైనా పని చేస్తే చేశారని చెప్తాము, చేయకపోతే చేయలేదనే చెప్తాము. అంతేగాని బాబు గారు అంటే ఇష్టం ఉంది, జగన్ గారు అంటే ఇష్టం లేదు అన్నట్టు కాదు. వర్క్ జరిగిందా జరిగింది, జరగకపోతే జరగలేదని చెప్తాము. గుంటలు ఉంటాయి. మోరంపూడి సెంటర్, మనం రైట్ సైడ్ ఆ బ్రిడ్జి మీదుగా అవతల సైడ్కి వెళ్ళిపోతే అదంతా మోరంపూడే. ఇంకా ఇదిగోండి మొత్తం గతుకులే ఇవన్నీ. అసలు బైక్ గుల్ల గుల్ల అయిపోయింది. ఇవాళ డేట్ వచ్చేసి 22nd కదా. నేను మళ్ళీ నెక్స్ట్ ఇయర్ 22nd ఈ రోడ్డు వీడియో అయితే చేస్తాను. ఎంతవరకు డెవలప్ అయిందో చూద్దాము ఒక 1 ఇయర్లో. అసలు ఇలా ఉంటే అసలు బండి నడపాలని కూడా ఇరిటేషన్ వచ్చేస్తుంది. అసలు బండి అంతా కదిలిపోతూ ఉంటుంది. బండే కాదు, మేము అప్పుడప్పుడు కార్ వేసుకొచ్చినా కానీ మొత్తం వైబ్రేషన్ వచ్చేస్తూ ఉంటుంది. పార్ట్లన్నీ లూజ్ అయిపోతాయి, డోమ్లు కానీ అంతా లూజ్ అయిపోతాయి. ఇప్పుడు అక్కడ దుగ్గిరాల దగ్గర కూడా వేశారు కాబట్టి మనకి కొంతవరకు నీట్గా ఉంది రోడ్డు. అది కూడా వేయకపోయింటే ఇంకా వరస్ట్గా ఉండేది. ఇవన్నీ వరుసనే గుంటలే మొత్తం. అసలు మనం రైట్ సైడ్ రాకూడదు, కానీ ఏం చేస్తే గుంటల వల్ల రావాల్సి వస్తుంది. మొత్తం లైన్గా గుంటలే. ఇదిగోండి ఇక్కడ కూడా. కానీ జగన్ గారు వచ్చిన ఫస్ట్లో వేసారండి, ఇది ఫస్ట్లో వేసారు, ఇక్కడ రోడ్డు వేసారు. వచ్చిన ఆగస్టులోనో సెప్టెంబర్లోనో వేసారు. ఇక అదే ఫస్ట్ అదే లాస్ట్, ఇక ఆ తర్వాత ఇంతవరకు పట్టించుకోలేదు. ఫస్ట్లో వేసారు ఒకసారి, కొంచెం ఒక హాఫ్ కిలోమీటర్ పైన ఏమో ఈ తుమ్మపూడి నుంచి దుగ్గిరాల వరకు వేసినట్టున్నారు నాకు తెలిసి. మొత్తం పోయింది ఊరికనే. ఇక్కడ ఇదిగోండి, ఇక్కడ చేంజ్ కనిపిస్తుంది కదా, ఇక్కడ దాకా వేశారు. రేవేంద్రపాడు దాటిన దగ్గర నుంచి ఇక్కడ దాకా అయితే వేశారు ఫస్ట్లో, కానీ మళ్ళీ పోయింది అమ్మటే. ఇక ఏం చెప్తారంటే అటు ఇటు సైడ్ కాలువలు ఉన్నాయి కదా, దానివల్ల పోతా ఉంటుంది అని అయితే చెప్తారు. కానీ పోయినప్పుడు వేయాలి కదండి. ఇక అది పోతా ఉంటుంది అని చెప్పేసి వదిలేస్తే ఎలాగా?
ప్రజలు ఇబ్బంది పడకూడదు, మీరు ఇబ్బందులు పడకూడదు అనే కదా వచ్చేది. తీరా వచ్చిన తర్వాత కొంచెం నెగ్లెక్ట్ చేస్తారు. ఇదిగోండి ఇదంతా కూడా పోయింది. మా తమ్ముడైతే ఇప్పటికీ 3 సార్లు ఏమో టైర్లు కూడా మార్పించుకున్నాడు. షైన్ బండి ఎంఆర్ఎఫ్ వేయించినా సిఎట్ వేయించినా ఎందుకన్నా ఏం వేయించినా కానీ ఆ రోడ్డు సరిలేనప్పుడు మా 2 సంవత్సరాలకు ఒకసారి టైర్లు మార్చుకోవాల్సిందే అంటాడు వాడు. అదే ఎంఆర్ఎఫ్ వేయించుకోరా గట్టిగా ఉంటాయి కొంచెం అంటే, ఇక వాడు ఆ మాట అంటే ఇక మనం ఏం చేయలేం కదా. వాడు చెప్పింది నెంబర్ 1 పాయింట్. రోడ్లు ఇలా ఉన్నప్పుడు ఏ టైర్ అయితే ఏమి తొందరగా పోతూ ఉంటాయి. లెఫ్ట్ సైడ్ వెళ్తే మొత్తం తుమ్మపూడి అండి, అదంతా కూడా తుమ్మపూడి ఊర్లోకి వెళ్ళే రోడ్డు. ఎవరైనా ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ కూడా చేయండి. నేను ఏమైనా చేంజెస్ చేసుకోవాలో, మైక్ పొజిషన్ కానీ లేదంటే కెమెరా పొజిషన్ కానీ చేంజ్ చేయాలంటే కామెంట్ చేయండి. ఇదిగోండి ఎలా ఉందో చూడండి మొత్తం. అవతల రైట్ సైడ్ వెళ్ళే వాళ్ళు కూడా లెఫ్ట్ సైడ్కి ఎటు గుంట లేకపోతే ఎటు లేకపోతే అటు వెళ్ళేటట్టుగా అడ్డగోలుగా వచ్చేస్తున్నారు. ఇక మొత్తం ఇదంతా కూడా గుంతలే. ఇదిగోండి ఇదిగోండి ఇక బండి మీద ఆశ వదిలేసుకోవడం. ఇక ఇటు తిరగాలంటే మాత్రం మొత్తం పోయింది. చూడండి ఒకసారి రేవేంద్రపాడు బ్రిడ్జ్ వరకు మాత్రం ఇంతే. సో ఈ కొత్త గవర్నమెంట్ మీద మాత్రం జనం చాలా హోప్స్ పెట్టుకున్నారండి, చాలా అంటే చాలా హోప్స్ పెట్టుకున్నారు. మరి బాబు గారు ఎంతవరకు ఫుల్ఫిల్ చేస్తారో, ఇట్రా వచ్చేది బాబు గారు ఎంతవరకు ఫుల్ఫిల్ చేస్తారో చూడాలి. సో అంటే వాళ్ళకి 151 ఇచ్చారు, వాళ్ళని కాదనుకొని మళ్ళీ 162 ఇచ్చారంటే మాత్రం జనం చాలా హోప్స్ పెట్టుకున్నారనే అనుకోవాలి కదా. అంతే, బయట టాక్ కూడా అదే ఉంది, బాబు గారు చాలా బాగా చేస్తారు జగన్ మీద అనే టాక్ ఉంది. మరి చూడాలి ఈ 5 years ఎంతవరకు చేస్తారో. అమరావతి కూడా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు, జంగిల్ క్లియరెన్స్ కానీ అవన్నీ కూడా జరిగినాయి అని అయితే మనం వింటున్నాము న్యూస్లో. సో అటు కూడా మనం చేద్దాం. ఇదిగోండి మొత్తం పోయింది. వీలైతే అటు కూడా వీడియో స్టార్ట్ చేస్తాను. కాకపోతే అదంతా విఐపి ఏరియా కాబట్టి మనకి ఎంతవరకు వెళ్ళనిస్తారో, మనల్ని అయితే వెళ్ళనీరు. రోడ్ల వరకు చూపించి అట్లా రావడం తప్ప ఏ యూజ్ ఉండదు. ఇదిగోండి మొత్తం పోయింది. చెప్పా కదా, ఇక్కడ నుంచి దాదాపు హాఫ్ కిలోమీటర్ కిలోమీటర్ ఏముండదు.
సబ్స్క్రైబ్ చేయటం అయితే మర్చిపోకండి కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే. చూడటానికి చాలా అందంగా అయితే ఉంటుంది. ఇక్కడ అటు ఇటు చెట్లు ఉండి, కానీ రోడ్డు చూడండి ఎంత వరస్ట్గా ఉందో, పట్టించుకున్నవాడే లేడు లాస్ట్ 5 ఇయర్స్. మళ్ళీ అసలు ఇంకొక వెరైటీ ఏంటంటే ఈ ఎమ్మెల్యేలు కానీ ఇంకా Tenali, వేమూరు, రేపల్లె, ఇక ఈ ఎమ్మెల్యేలు ఎంపీలు తిరిగేది కూడా ఇదే రోడ్డు అండి. కానీ అయినా కానీ పట్టించుకోలేదు. అదే కొంచెం ఇబ్బంది అనిపించింది. అరే డైలీ వీళ్ళు సీఎం గారిని కలవటానికి కానీ, అంటే జగన్ గారిని కలవటానికి కానీ, సచివాలయానికి కానీ వెళ్ళేది ఇటు సైడే కదా, అదేంటబ్బా ఇంత ఇబ్బంది పడుతున్నా కానీ పట్టించుకోవట్లేదు అనే ఫీలింగ్ అయితే ఉండేది. మొత్తం పోయింది రోడ్డు, మొత్తం గుల్ల గుల్ల ఏముండదు. రైట్ సైడే కొంచెం బాగుంటుంది, కానీ రైట్ సైడ్ వెళ్ళకూడదు కదా, రాంగ్ రూట్ కదా. ఇదిగోండి అట్లుండేది మరి, డోములన్నీ గుల్ల గుల్ల అయిపోతాయి అసలు. లెఫ్ట్ సైడ్ ఏముండదు, మొత్తం పోయింది రోడ్డు. వరస్ట్ రోడ్డు అంటే ఇదే రేవేంద్రపాడు వరకు, దుగ్గిరాల దాటిన దగ్గర నుంచి. మాకేమో అటు దుగ్గిరాల దగ్గర నుంచి చింతలపూడి, నందివెలుగు దాకా. స్పీడ్ వెళ్ళడానికి కూడా ఉండదండి, ఇలా ఉంటే మనం స్పీడ్ వెళ్తాము, మొత్తం డ్యామేజే. మరి ఇదంతా కూడా లోకేష్ గారి నియోజకవర్గం కింద వస్తుంది, అందుకనే లోకేష్ గారు అయితే స్టార్ట్ చేయించినట్టున్నారు వర్క్స్ దుగ్గిరాల దగ్గర. ఇక మా Tenali దగ్గరే స్టార్ట్ చేయాలి ఇక వర్క్. మీకు ఇందాక ఇంట్రడక్షన్ చెప్పాను కదా, అక్కడ 4 లైన్స్ రోడ్డు ఉంది కదా మీకు, అంటే వినాయకుని విగ్రహం దగ్గర మొత్తం 4 లైన్స్ రోడ్డు. అలాగా చందోలు నుంచి ఇట్లా విజయవాడ వరకు మొత్తం 4 లైన్స్ రోడ్డు అనమాట. ఎప్పుడో శాంక్షన్ అయింది, వర్క్స్ కూడా స్టార్ట్ అవుతున్నాయి, స్టార్ట్ అయినాయి, చాలా వర్క్ అయింది. Tenali అవుట్స్కట్స్ నుంచే ఇక మొదలవ్వాలి. చూడాలి, గవర్నమెంట్ చేంజ్ అయ్యింది కదా, మళ్ళీ ఎంతవరకు స్టార్ట్ చేస్తారో. అది నేను అనుకోవటం అండి, అది మనోహర్ గారే స్టార్ట్ చేశారు, మళ్ళీ ఇప్పుడు మాకు మనోహర్ గారే ఉన్నారు. చూడాలి వర్క్స్ ఎంత ఫాస్ట్గా అవుతాయో. ఇదంతా కూడా చూడండి ఎట్లుందో, స్కిడ్ అయి పడిపోతాం కూడా తేడా వస్తే. టైం చూద్దాం, టైం 35 మినిట్స్ అయింది మనం స్టార్ట్ అయిన దగ్గర నుంచి. మరి ఇలా ఉంటే 35 మినిట్స్ ఓకే ఏమవుతుందండి. ఇంకో వాళ్ళు ఏముందండి, రాజకీయ నాయకులు ఎలా అయినా తిరుగుతారు, ఎన్ని రిపేర్లు అయినా పెట్టుకుంటారు సర్వీసుల్లో. కానీ మనలాంటి మిడిల్ క్లాస్ పీపుల్ ఇబ్బందులు పడేది. ఇప్పుడు మనకి ఏదైనా బండి, ఇప్పుడు మనకి సపోజ్ ఒక 1000 రూపీస్ వచ్చినా కానీ రిపేర్ వచ్చినా కానీ మనం చేయించుకోలేము. వాళ్ళు అలా కాదు, వాళ్ళ దగ్గర ఉంటాయి కదా, వాళ్ళు చేపించేసుకుంటారు. మనలాంటి వాళ్ళే మధ్యలో అటు ఇటు కాకుండా అయిపోయేది, మెయింటెనెన్స్ చేసుకోలేక బండ్లు పాడవుతాయి.
వాళ్ళదేముంది, ఈ బండి కాకపోతే ఇంకో బండి కొనుక్కుంటారు. కానీ మనం మిడిల్ క్లాస్ పీపుల్ అలా చేయలేం కదా. మనకి ఎన్నో అక్కడికి ఒక బండి కొనుక్కోవాలంటేనే మనం చాలా సేవింగ్స్ చేసుకొని అలా ఇలా ఇలా అన్ని మనీ సేవ్ చేసుకొని చాలా ఒక 1 year 2 years savings చేసుకొని అయితే మనం తీసుకుంటాము. తీరా ఇలా బండి పాడు చేసుకోవాలంటే కొంచెం బాధగానే ఉంటుంది. ఇంకా మనం రైట్ సైడ్ వెళ్ళిపోతే కేఎల్యూ కానీ రేవేంద్రపాడులోకి కానీ వెళ్ళిపోతాము. నూతక్కి బిర్యానీ తెలుసా అండి? నూతక్కి కూడా వస్తుంది, అట్లానే స్ట్రైట్కి వెళ్ళిపోతావు 2 కిలోమీటర్స్. నూతక్కి బిర్యానీ చాలా ఫేమస్. కుదిరితే మీకు ఈసారి నూతక్కి బిర్యానీ నేను తీసుకోవడానికి వెళ్ళినప్పుడు మీకు వీడియో చేస్తాను. నేను ఇటు వెళ్ళేటప్పుడల్లా విజయవాడ నుంచి Tenali వైపు వెళ్ళే మా ఇంటికి వెళ్ళేటప్పుడల్లా 90% తీసుకోవడానికి ట్రై చేస్తాను. నూతక్కి వెళ్ళిపోయే బిర్యానీ చాలా బాగుంటుంది. ఫస్ట్లో క్వాంటిటీ అయితే ఎక్కువ ఇచ్చేవాళ్ళు, తర్వాత తర్వాత క్వాంటిటీ కొంచెం తగ్గించారు. టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. ఇదంతా కూడా ఇక రేవేంద్రపాడే. ఇక్కడ నుంచి రోడ్డు కొంచెం బాగానే ఉంటుంది. రేవేంద్రపాడు ఫ్లైఓవర్ ఇది. ఇది నేను థర్డ్ క్లాస్ చదివేటప్పుడే ఇది వర్క్స్ జరుగుతున్నాయి. అప్పుడు అంటే 2003 ఆ టైంలో ఫ్లైఓవర్ అప్పుడే కడుతున్నారు. ఫ్లైఓవర్ లేనప్పుడు మామూలు కింద రోడ్డు ఉండేది, అలా వెళ్ళిపోయి ఇక్కడ గేట్ ఉండేది మామూలుగా రైల్వే ట్రాక్. ఇది చెన్నై విజయవాడ రూట్ అనమాట, ఇది మెయిన్ రూట్. ఇక గేట్ పడటం వల్ల చాలా ఇబ్బంది అయిపోయి చాలా లేట్ అయ్యేది మనం క్రాస్ అవడానికి, గేట్ దాటి వెళ్ళడానికి కూడా. అప్పుడే కరెక్ట్గా వర్క్స్ అయితే జరుగుతున్నాయి ఈ ఫ్లైఓవర్. ఇక్కడ రేవేంద్రపాడు దాటిన దగ్గర నుంచి కూడా మనకి కోకోకోలా కంపెనీ వస్తుంది కదా, అక్కడ దాకా కూడా రోడ్డు బాగోదు. ఇదిగోండి ఇక్కడ కూడా బాగోదు. ఇక్కడైతే అండి ఆ రైట్ సైడ్ కనిపిస్తుంది కదా, ఒకసారి నేను విజయవాడ నుంచి Tenali వెళ్ళేటప్పుడు అప్పుడే నిమ్మకాయలు బస్తా వేసుకుని అయితే వెళ్తున్నారు ఒక ఆయన. మరి ఏమైందో తెలీదు, స్కిడ్ అయ్యి పడిపోయారు ఒక్కసారిగా గుంటలో. మొత్తం నిమ్మకాయలన్నీ కూడా రోడ్డు మీదకి బస్తా పగిలిపోయి మొత్తం రోడ్డు మీద మొత్తం పాపం నిమ్మకాయలు పోయినాయి. అసలు వాళ్ళు ఎంతో కష్టపడి పంటను తీసుకొని ఇలా మార్కెట్లో వేయడానికి వెళ్తూ ఇలా రోడ్ల మీద గుంటల వల్ల స్కిడ్ అయి పడటము, ఇంకా తాడుతో కడతారు కదా బ్యాక్ సీట్ మీద, తాడు తెగిపోయి కానీ ఇట్లా సైడ్కి ఒరిగిపోవడము బస్తాలు అలా అయిపోయి కూడా పడిపోతూ ఉంటారు రైతులు. ఇదిగోండి అంతా కూడా గుంతలే. రాయల్ ఎన్ఫీల్డ్ ఎక్కువైపోతున్నాయండి బాగా. ఫ్యూచర్లో మీ సపోర్ట్ బాగుంటే మనం కూడా రాయల్ ఎన్ఫీల్డ్ మీద ట్రిప్స్ అయితే చేద్దాము. ఇదిగోండి లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది కదా, ఇదంతా కూడా అక్షయ పాత్ర. అప్పుడు చంద్రబాబు గారు ఉన్నప్పుడు అన్నా క్యాంటీన్లు ఉన్నాయి కదా, అన్నా క్యాంటీన్లకి ఇక్కడ నుంచే ఫుడ్ వెళ్ళడం అనేది జరిగేది. కానీ జగన్ గారు వచ్చిన తర్వాత అక్షయ పాత్రగా మార్చి మామూలుగా గవర్నమెంట్ స్కూల్స్కి మధ్యాహ్న భోజనం ఉంటది కదా, ఆ మధ్యాహ్న భోజనం పథకానికి ఇక్కడ నుంచి ఫుడ్ సప్లై అయితే జరిగేది. అప్పుడేమో అన్నా క్యాంటీన్లకు ఫుడ్ సప్లై జరిగింది. పోయిన లాస్ట్ 5 ఇయర్స్ జగన్ గారు ఉన్నప్పుడేమో మామూలు గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి కదా, మధ్యాహ్న భోజనం కార్యక్రమానికి ఇక్కడ నుంచి ఫుడ్ సప్లై జరిగేది. మనమైతే హైవే దాకా వచ్చేసాము. ఇక్కడ ఫ్లాగ్ కనిపిస్తుందా?
ఈ పాటిగా చూసేసి ఉంటారు. జనసేన మెయిన్ ఆఫీస్ అన్నమాట ఇది మన స్టేట్కి. ఏం లేదు, అక్కడితోనే ఆపుదాం అనుకున్నాను, మీకు ఇంత దాకా వచ్చాను కదా అని చెప్పేసి మీకు చూపిద్దామని అయితే ఇది కూడా చేస్తున్నాను. ఇదంతా జనసేన పార్టీ కార్యాలయం, ఇది హెడ్ ఆఫీసు. లెఫ్ట్ సైడ్ అంతా కొత్తగా బిల్డింగ్ కడుతున్నట్టున్నారు ఆఫీస్ కోసం. నాకు ఈ రోడ్లో వెళ్ళేటప్పుడల్లా కూడా ఈ బిల్డింగ్ కనిపిస్తుంది కదా ఎదురు, అది ఏంటా ఏంటా అని అనుకుంటా ఉండేవాడిని అండి. ఇప్పుడే కాదు, లాస్ట్ 3 years 4 years నుంచి అనుకుంటా ఉండేవాడిని. కానీ ఇది ఒక టెక్ ఆఫీస్ అని అయితే చెప్తున్నారు, మయూరి టెక్ ఆఫీస్ అని ఏదో చెప్తున్నారు. మొత్తానికి సాఫ్ట్వేర్ దానికి సంబంధించింది అని. అదిగోండి అక్కడ కూడా ఉంది, అదిగోండి మయూరి టెక్ పార్క్. చాలా రోజుల తర్వాత అయితే ఇదేంటిదా అనేది అయితే తెలిసింది ఇక్కడితో.
సో ఫైనల్గా 1 అవర్ జర్నీ తర్వాత అయితే మేమైతే Tenali నుంచి మంగళగిరి రోడ్డు దాకా అయితే రీచ్ అయిపోయాము. ఒకసారి టెక్ పార్క్ చూడండి, మయూరి టెక్ పార్క్. ఎప్పటి నుంచో బిల్డ్ చేస్తున్నారు, కానీ మొన్న రీసెంట్గా గవర్నమెంట్ మారిన తర్వాతే వర్క్స్ అనేవి ఫాస్ట్గా అయినాయి కొంచెము. సో ఫైనల్గా మేమైతే మళ్ళీ మంగళగిరి నుంచి అయితే రిటర్న్ వచ్చేసాము Tenali. ఒకసారి టైం చూడండి ఎంత అయిందో. మార్నింగ్ 10:30కి స్టార్ట్ అయ్యాము, ఇప్పుడు మళ్ళీ 12:30 అవుతుంది. అంటే 1 అవర్ వెళ్ళడానికి, 1 అవర్ రావడానికి. ఇదిగోండి వినాయక స్టాట్యూ ఎంట్రన్స్లో. సో ఫైనల్గా చెప్పేది ఒకటేనండి, రోడ్డు వర్క్స్ అయితే మొత్తం కంప్లీట్ అవ్వలేదు. దుగ్గిరాల స్టార్టింగ్ నుంచి దుగ్గిరాల ఎండింగ్ వరకు అయితే రోడ్ వర్క్ కంప్లీట్ అయింది. ఆ తర్వాత Tenali వరకు అయితే మొత్తం కంప్లీట్ అవ్వలేదు. కానీ అక్కడక్కడ అంటే ఆటో నగర్ దాటిన దగ్గర కొంచెం రోడ్డు వర్క్స్ అంటే స్టార్ట్ అయినాయి, మొత్తం అయితే కంప్లీట్ అవ్వలేదు. మంగళగిరి వరకు దుగ్గిరాల స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కంప్లీట్ అయినాయి. సో తప్పుగా అనుకోవద్దండి, నేను జగన్ గారిని ఏదో విమర్శించానని. చేసింది చేశారని చెప్పాలి, చేయంది చేయలేదనే చెప్పాలి. జగన్ గారు కూడా లాస్ట్ టైం కొన్ని మంచి పనులే చేశారు. అంటే స్కూల్స్ డెవలప్ చేయడం కానీ, పెన్షన్స్ ఇవ్వడం కానీ, లేడీస్కి 15,000 అలా ఇవ్వడం కొన్ని మంచి కూడా చేశారు. కాకపోతే రోడ్స్ అనేవి కొంచెం పట్టించుకోలేదు, అవి కూడా పట్టించుకుని ఉంటే బాగుండేది. సో చూద్దాం, చంద్రబాబు గారు కూడా ఈ 5 years ఇంకా బాగా డెవలప్ చేస్తారో లేదో. ఏదైనా అంతేనండి, చేస్తే చేశారని చెప్తాను, చేయకపోతే చేయలేదనే చెప్తాను. ఎవరు తప్పుగా అయితే అనుకోవద్దు. నేను ఏ పార్టీకి సపోర్ట్ అయితే చేయను, ఉన్నది ఉన్నట్టుగా చెప్తాను మీకు. సో ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ అయితే చేయండి. ఇది నా ఫస్ట్ మోటో వ్లాగు. మైక్ కానీ, మైక్ అడ్జస్ట్మెంట్ కానీ, కెమెరా యాంగిల్ అడ్జస్ట్మెంట్ కానీ ఏమైనా చేసుకోవాలంటే కింద కామెంట్ చేయండి. అందరికీ బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. నేను మీ రాజు ఫ్రమ్ Tenali.